Kites.
I'ma let kid me.
Hey guys, welcome back to my channel swetalks telugu. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ వీడియోలో నేను సహా ఇద్దరం కలిసి kites చేయడం మీరు చూడబోతున్నారు. యాక్చువల్గా నా దగ్గర చార్ట్స్ ఉన్నాయి, ఇంతకుముందు తెచ్చిపెట్టినాయి, వాటితోనే kites చేద్దాం అనుకుంటున్నా. So let's get it the video. Kites అంటే ఏంటో తనకి తెలియాలి. అఫ్కోర్స్ ఇంకా అంత నాలెడ్జ్ రాలేదు తనకి, బట్ తనకి చెప్పాలని నాకుంది. అందుకే నేను చేసుకుంటూ తనకు చూపించుకుంటూ తనని కూడా ఇన్వాల్వ్ చేద్దామని అనుకుంటున్నా. సో మన ట్రెడిషన్స్ అనేవి కిడ్స్కి ఇప్పటి నుంచి చెప్తుంటేనే వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. దో మేము యూఎస్లో ఉన్నా సరే.
I hope you all enjoyed my video. So నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్తో సహా. బెల్ బటన్ ట్యాప్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నా పోస్ట్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయి. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోతో వస్తాను. Until then bye, take care. Say hi hi, happy happy Sankranti, happy <laughs> happy Sankranti. అమ్మ కిస్ పెట్టవా? అమ్మ కిస్, అమ్మ కిస్. <laughs> హ్యాపీ సంక్రాంతి చెప్పవా? <laughs> kites చేసుకుందామా?